బంగాల్లో ముర్షిదాబాద్ ఆ ప్రాంతంలో హుమాయూ ఒక వ్యక్తి ఉన్నాడు, టీఎంసీ లీడర్ అయిన. బాబరీ పేరు పైన ఒక మస్జిద్ నేను కూడా చాలా పెద్ద ఎత్తున కడతా అని ఇవాళ భూమి పూజ చేయనికి ఆయన ప్లాన్ చేసిండు. నేను మన రామభక్తులకి చెప్పేది ఒక్కటే, బాబరీ మస్జిద్ ఏ విధంగా అయోధ్యలో ప్రతి ఒక్క రామ భక్తులు కలిసిమెలిసి బాబరీ మస్జిద్ని ధ్వంసం చేసినారు కదా, అదేవిధంగా బంగాల్లో ఒకవేళ బాబరీ మస్జిద్ ఈయన పూర్తిగా త్రీ ఇయర్స్లో కడతా అంటున్నాయన, ఒకవేళ త్రీ ఇయర్స్లో బాబరీ మస్జిద్ మొత్తం కట్టేస్తే బంగాల్ రామభక్తులు సహా యావత్ రామభక్తులు యావత్ భారతదేశం నుంచి బంగాల్లో పోయి ముర్షిదాబాద్లో అదే బాబరీ మస్జిద్ కూడా కూల్చివేస్తాం. బంగాల్ రామభక్తులు ఎట్లాంటి కూడా భయపడే అవసరం లేదు. ఎందుకంటే ఇవాళ బంగాల్లో గవర్నమెంట్ ఎవరిది మీ అందరికీ తెలుసు. హిందువుల పట్ల కానీ దేశం పట్ల కానీ వ్యతిరేకంగా ఆలోచన పెట్టుకొని అట్లాంటి మమతా బెనర్జీ టీఎంసీ గవర్నమెంట్ అక్కడ దాదాపు ఒక కోటి పైన బంగ్లాదేశీ ముస్లింని ఇల్లీగల్గా బంగాలులో ప్రవేశ చేపించిన అట్లాంటి మమతా బెనర్జీ అక్కడ గవర్నమెంట్ ఉన్నది. ఎవరిది గవర్నమెంట్ ఉంటే వాళ్ళది రాజ్యం, మీ అందరికీ తెలుసు. అందుకోసం భయపడే అవసరం లేదు. వచ్చే సమయంలో ఏ రోజు బంగాల్లో కాషాయ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నేను మీకు హామీ ఇస్తున్నాను, మీరైతే రెడీ ఉంటారు, కానీ యావత్ భారతదేశం నుంచి రామభక్తులకి నేను బంగాలు ముషీరాబాద్లో తీసుకొని వస్తాను. మీరు మనం కలిసి ఏ విధంగా అయోధ్యలో బాబరీ మస్జిద్ని కూల్చివేసినారు కదా, అదేవిధంగా బంగాల్లో తయారైన తయారవుతున్న అదే బాబరీ మస్జిద్ కూడా మనమందరం కలిసిమెలిసి డిమాలిష్ చేస్తాం. జై శ్రీరామ్. బంగాల్లో ముర్షిదాబాద్ ఆ ప్రాంతంలో హుమాయూ ఒక వ్యక్తి ఉన్నాడు, టీఎంసీ లీడర్ అయిన. బాబరీ పేరు పైన ఒక మస్జిద్ నేను కూడా చాలా పెద్ద ఎత్తున కడతా అని ఇవాళ భూమి పూజ చేయనికి ఆయన ప్లాన్ చేసిండు.
నేను మన రామభక్తులకి చెప్పేది ఒక్కటే, బాబ్రీ మస్జిద్ ఏ విధంగా అయోధ్యలో ప్రతి ఒక్క రామ భక్తులు కలిసిమెలిసి బాబ్రీ మస్జిద్ని ధ్వంసం చేసినారు కదా, అదేవిధంగా బంగాల్లో ఒకవేళ బాబ్రీ మస్జిద్ ఈయన పూర్తిగా త్రీ ఇయర్స్లో కడతా అంటున్నాయన, ఒకవేళ త్రీ ఇయర్స్లో బాబ్రీ మస్జిద్ మొత్తం కట్టేస్తే బంగాల్ రామభక్తులు సహా యావత్ రామభక్తులు యావత్ భారతదేశం నుంచి బంగాల్లో పోయి ముర్షిదాబాద్లో అదే బాబ్రీ మస్జిద్ కూడా కూల్చివేస్తాం. బంగాల్ రామభక్తులు ఎట్లాంటి కూడా భయపడే అవసరం లేదు. ఎందుకంటే ఇవాళ బంగాల్లో గవర్నమెంట్ ఎవరిది మీ అందరికీ తెలుసు. హిందువుల పట్ల కానీ దేశం పట్ల కానీ వ్యతిరేకంగా ఆలోచన పెట్టుకొని అట్లాంటి మమతా బెనర్జీ టీఎంసీ గవర్నమెంట్ అక్కడ దాదాపు ఒక కోటి పైన బంగ్లాదేశీ ముస్లింని ఇల్లీగల్గా బంగాలులో ప్రవేశ చేపించిన అట్లాంటి మమతా బెనర్జీ అక్కడ గవర్నమెంట్ ఉన్నది. ఎవరిది గవర్నమెంట్ ఉంటే వాళ్ళది రాజ్యం, మీ అందరికీ తెలుసు. అందుకోసం భయపడే అవసరం లేదు. వచ్చే సమయంలో ఏ రోజు బంగాల్లో కాషాయ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నేను మీకు హామీ ఇస్తున్నాను, మీరైతే రెడీ ఉంటారు, కానీ యావత్ భారతదేశం నుంచి రామ భక్తులకి నేను బంగాలు ముషీరాబాద్లో తీసుకొని వస్తాను. మీరు మనము కలిసి ఏ విధంగా అయోధ్యలో బాబరీ మస్జిద్ని కూల్చివేసినారు కదా, అదేవిధంగా బంగాల్లో తయారైన తయారైతున్న అదే బాబ్రీ మస్జిద్ కూడా మనమందరం కలిసిమెలిసి డిమాలిష్ చేస్తాం. జై శ్రీరామ్.